అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. ఎట్లున్నారో అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానుల్లా. ఇలా ఒక వార్త పట్టుకొని వచ్చిన, ఇది దాదాపు rajagopalreddy మాట్లాడిన మాటలు. ఏదైతే మంత్రివర్గ విస్తరణ ఉన్నదో ఆ విస్తరణ ఇంతవరకు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన 16 నెలల పొద్దు అవుతుంది, కానీ ఇంతవరకు విస్తరణ జరగని పరిస్థితి. మంత్రివర్గ విస్తరణకే పోతాండ్రు revanthreddy, ఢిల్లీకి పోయిన తాపల్ల విస్తరణకే పోతుండ్రు అని చెప్పినప్పటికి కూడా కొన్ని సందర్భాలలో ఊకే విస్తరణకు పోతున్నాను రాయకుండా, నేను విస్తరణకు పోతలేను, వేరే వేరే అంశాల మీద పోతున్నా, రాహుల్ గాంధీ అపాయింట్మెంట్ కోసం పోతున్నా, మీరు ఊకే మంత్రివర్గ విస్తరణ అని రాయకుర్రి అని చెప్పేసి కొన్నిసార్లు revanthreddy సార్ కూడా చెప్పుకొని వచ్చిండ్రు. అయితే కాంగ్రెస్ పార్టీలో అంతర్గత కుమ్ములాటలు ఉంటాయి. అంతర్గత కుమ్ములాటలకు care of address Congress party అని చెప్పుకుంటారు. ఇప్పటి నుంచి కాదు, అది ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ చరిత్రలో గ్రూపులు ఉంటాయి, గ్రూపు రాజకీయాలు ఉంటాయి. ఏ గ్రూపుకి ఎంత సపోర్ట్ చేస్తుందో ఇంకో గ్రూపుకు కూడా కాంగ్రెస్ పార్టీ అంతే సపోర్ట్ చేస్తుంది అన్న ముచ్చట జగమెరిగిన సత్యం. ఇక ఈ మధ్యలో కొన్ని అంతర్గత కుమ్ములాటలు కాదు, బహిర్గత కుమ్ములాటలు బయటపడతా ఉన్నాయి. రైట్? ఏదైతే మంత్రివర్గ విస్తరణ ఉన్నది, ఆ మంత్రివర్గ విస్తరణ ఇంకా జరగని పరిస్థితి. 16 నెలల పొద్దు అవుతుంది. మరి ఏం పుణ్యం చేసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది తెలంగాణ ప్రజలో తెలియదు. కానీ కీలకమైన శాఖలకు ఇంతవరకు మంత్రి లేని పరిస్థితి. అటు పోతే హోంశాఖకు మంత్రి లేడు, విద్యాశాఖకు మంత్రి లేడు, విద్యా వ్యవస్థ అస్తవ్యస్తం, ఆగమాగం, విద్యాశాఖ నా దగ్గరనే ఉంది అని చెప్పేసి revanthreddy చెప్తా ఉన్నారు. కానీ విద్యా వ్యవస్థ పరిస్థితి ఎట్లా ఉన్నదో మనం చూస్తా ఉన్నాం. రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ కంట్రోల్ తప్పుతా ఉన్నది, ఘోరమైన పరిస్థితులు ఉన్నాయి. హోంశాఖకు మంత్రి లేరు, హోంశాఖ నాకే కావాలని komatireddyrajagopalreddy ఎప్పటి నుంచో మాట్లాడుతూ ఉన్నారు, మనకు తెలుసు. కానీ komatireddyrajagopalreddyకి లేదు, ఒకే జిల్లా నుంచి, ఒకే కుటుంబం నుంచి, ఒకే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఇద్దరికి మంత్రి పదవి ఎట్లిస్తారని చెప్పేసి janareddy ఇంకా కొంతమంది వ్యక్తులు, ఇంకా కొంతమంది నాయకులు నా పట్ల ధృతరాష్ట్రుని లెక్క ప్రవర్తిస్తా ఉన్నారు అని చెప్పేసి komatireddyrajagopalreddy మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి విందాం komatireddyrajagopalreddy ఏం మాట్లాడిండ్రు అనేది.
నా విషయంలో కొందరు నాయకులు ఇది చెప్తే బాగుండదు, దుర్మార్గంగా ధర్మరాజులాగా ఉండాల్సిన janareddy గారు కూడా మహాభారతంలో ధృతరాష్ట్రుని పాత్ర పోషిస్తుంది. నాకైతే బాధ అనిపిస్తుంది. నాలాంటి వ్యక్తికి ఏదైనా వస్తుంది అంటే 10 మంది పనికొచ్చే మనిషిని, 1000 మందిని కాపాడే వ్యక్తిని, నాలాంటి వ్యక్తికి అడ్డం తగులుతుంటే ఇక నేను ఏం చెప్పాలో నాకు అర్థమవుతుంది.
అంటే వేరేటోళ్ళకి ఎవరికైతే ఇస్తా అని అంటున్నారో వాళ్ళు పనికొచ్చే వ్యక్తులు కాదనా అర్థము. కాకపోతే janareddy, ఒక నిమిషం, janareddy ఎవరైతే ఉన్నారో జానారెడ్డితో పాటు కొంతమంది వ్యక్తులు ధర్మరాజు లెక్క కాకుండా janareddy మాత్రం ధృతరాష్ట్రుని లెక్క నా పట్ల ప్రవర్తిస్తా ఉన్నారు, నాకు మంత్రి పదవి రాకుండా చేస్తా ఉన్నారు.
చెప్పిన అవసరం.
నాలాంటి వ్యక్తి మంత్రి పదవి అడుక్కోవడం చాలా బాధాకరం. మంత్రి పదవి అడుక్కుంటే వచ్చేది కాదు, కెపాసిటీని బట్టి వచ్చేది. 30 ఏళ్ళు మంత్రి పదవి అనుభవించిన janareddyకి ఇయ్యల్లా వేరేటోళ్లకు వేరే జిల్లాలకు ఒకే జిల్లా నుంచి ఇద్దరికి ఉండొద్దు, ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళకి ఇద్దరికి ఉండొద్దు, ఒకటే ఇంట్లో అన్నదమ్ములకి ఇద్దరికి ఉండొద్దు అని చెప్పేసి ఒకసారి వినుండ్రి మళ్ళీ ఒకసారి.
నన్ను చూస్తే భయపడుతున్నారు అందరూ. నేను వస్తున్నట్టే వాము కూడా వస్తే ఏం చేస్తాడో ఆయన, మా మాట వింటాడో వినడో అనుకుంటున్నా ఏందో మరి. అధిష్టానమేమో ఇస్తా అంటుంది. ఆయన 20,000 30,000 మంత్రి పదవి అనిపించింది. ఇప్పుడు వచ్చి గుర్తొచ్చింది రంగారెడ్డి హైదరాబాద్. ఏ మంత్రి పార్లమెంట్ సభ్యుని గెలిపించారు? చాలా మంది మంత్రులు తెలంగాణలో పార్లమెంట్ కూడా ఇన్ఛార్జ్ పెట్టింది మంత్రిని, కానీ భువనగిరి పార్లమెంట్ కు మంత్రి ఇన్ఛార్జ్ రాలే.
రైట్, మొత్తం మీద చాలా కీలకమైన వ్యాఖ్యలు చేసిండ్రు janareddy మీద కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మా ఇంట్లో ఇద్దరికి మంత్రి పదవి వద్దు అని చెప్పేసి janareddy అడ్డం పడతా ఉన్నాడు. హైకమాండ్ ఇస్తా అంటుంది, కానీ janareddy అడ్డం పడతా ఉన్నాడు. ఇయ్యల యాదికొచ్చిందా అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇటు పోతే ఒకటే ఇంట్లో యూసుఫ్ పఠాను, ఇర్ఫాన్ పఠాను ఇద్దరు అన్నదమ్ములు క్రికెటర్లుగా ఉన్నప్పుడు ఒకటే ఇంట్లో మా ఇద్దరం అన్నదమ్ములము మేము మంత్రి పదవి తీసుకుంటే తప్పేంది, ఒకటే ఇంట్లో ఇద్దరు మంత్రి పదవులు ఉండద్దా, ఇద్దరికి మంత్రి పదవులు ఉండద్దా అని చెప్పేసి అన్నాడు. ఇక మంత్రి పదవిపై తన అసహనాన్ని బహిర్గతంగానే వ్యక్తపరిచిండు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. భువనగిరి ఎంపీ సీటు గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానని కాంగ్రెస్ అధిష్టానం హామీ ఇచ్చిందట. భువనగిరి ఎంపీ టికెట్ గెలిపిస్తే చామల కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, ఆ భువనగిరి ఎంపీ టికెట్ను నేను గెలిపిస్తే నాకు మంత్రి పదవి ఇస్తా అని చెప్పేసి అధిష్టానము ఏమంటారు ఆశ చూపెట్టిందట, హామీ ఇచ్చిందట. నాకు మంత్రి పదవి ఇస్తే కిరీటంలాగా కాదు బాధ్యతగా వ్యవహరిస్తా, మంత్రి పదవి అనేది అడుక్కుంటే వచ్చేది కాదు, కెపాసిటీని బట్టి వచ్చేది. 30 ఏళ్ళు మంత్రి పని అనుభవించిన janareddyకి రంగారెడ్డి హైదరాబాద్ ఎమ్మెల్యేలకు మంత్రి పదవులు ఇయ్యాలనని ఇప్పుడు గుర్తుకొచ్చిందా? మహబూబ్ నగర్, హైదరాబాద్, మెదక్ జిల్లాలలో ముఖ్యమంత్రికి మంత్రులకు ఇన్ఛార్జి బాధ్యతలు ఇస్తే ఎంపీలను గెలిపియలే. అంటే ఇక్కడ revanthreddyకి అంత కెపాసిటీ లేదు, మంత్రులకు అంత కెపాసిటీ లేదు, కానీ నేను ఎక్కువ ఎమ్మెల్యేగా ఉండి భువనగిరి ఎంపీ టికెట్ను గెలిపించిన అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంటా ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి. మరి మాట ఇచ్చిందేమో అధిష్టానం, మాట ఇచ్చిన ప్రకారం మరి ఇయ్యకపోయినరు, ఎవరు అడ్డుకుంటుర్రు, ఏం కథ తెలియదు. కానీ ఇక్కడ జిల్లాల వారీగా చూసుకున్నా ఇటు పోతే ఒకటే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, అట్లనే ఆయన ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు కాబట్టి ఇక మొత్తం మీద ఇయ్యడానికి లేదు అని చెప్పేసి janareddy కొంతమంది నాయకులు అడ్డం పడతా ఉన్నారట. నా మంత్రి పదం విషయంలో janareddy కొందరు దుర్మార్గులు ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తున్నారు. రాజగోపాల్ రెడ్డి అంటే గల్లా ఎగరేసుకొని ఉంటాడే తప్ప అడుక్క తినే పొజిషన్లో లేడు అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు గల్లా ఎగరేసుకునే పొజిషన్లోనే ఉన్నప్పుడు ఎందుకన్నా మంత్రి పదవి అడుక్కుంటా ఉన్నావు?
ఇస్తే ఇస్తారు, కెపాసిటీ బట్టే ఇచ్చేదని అంటుర్రు కదా. మీ కెపాసిటీ దానికి సరిపోతుందని అనుకుంటే, మీరు అడుగుతున్న హోంశాఖ ఏదైతే ఉన్నదో మీ కెపాసిటీ దానికి సరిపోతుంది అనుకుంటే ఇస్తారు, అధిష్టానమే ఇస్తా అని చెప్పిందని అంటుర్రు కదా. మొత్తం మీద janareddy మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా చక్రం తిప్పిండ్రనే అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఇక మరి మంత్రి పదవులలో కూడా చక్రం తిప్పుతా తిప్పుకోరి. ఈ చక్రాలు తిప్పుకుంటేనే ఇంకా మంత్రివర్గ విస్తరణ చేయకుండా అట్లనే ముంగటికి పోరి. అసెంబ్లీ వేదికగానే komatireddy rajagopalreddy నాకు మంత్రి పదవి ఇస్తారు, నాకు మంత్రి పదవి ఇస్తారని చెప్పేసి ముచ్చట్లు మాట్లాడారు. ఇప్పుడు మంత్రి పదవి రాదని తెలిసిందా ఏమైందో తెలియదు. మొత్తం మీద చప్పట్లు కొడతా ఉన్నాడు కిరణ్ కుమార్ ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి. మొత్తం మీద janareddy నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుకుంటా ఉన్నాడు. ఏమంటాడు, ధర్మరాజు పాత్ర కాకుండా ధృతరాష్ట్రుడి పాత్ర పోషిస్తా ఉన్నారని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు. ఈ పరిస్థితి కీలకమైన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేసిండ్రు janareddy మీద కాంగ్రెస్ సీనియర్ నాయకుడు janareddy మీద Komatireddy Rajagopal Reddy. Right, live updates కోసం చూస్తూనే ఉండండి MR media Telangana.